యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం gammmattuga ycp, galaata chessenduku tdp, ఇది పులివెందుల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అధికారం నీ చేతిలో ఉండదు, నా చేతిలో ఉండదు. అది తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు. కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నప్పుడు వాళ్ళు హల్చల్ రాజకీయం చేశారు. రాజశేఖర రెడ్డి, దివంగత నేత రాజశేఖర రెడ్డి ఎన్నో విధాలుగా అధికార పార్టీని ఉపయోగించుకున్నాడు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు, అధికార పార్టీని ఉపయోగించుకున్నారు. అటు తర్వాత జగన్ పార్టీ కావచ్చు, ఆయన అధికార పార్టీని ఉపయోగించుకున్నారు. నీ చేతిలో ఉండదు, నా చేతిలో ఉండదు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయం అది అధికార పార్టీని ఉపయోగించుకోవడంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే పరిస్థితులు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. నీకు అధికారం ఇచ్చింది ప్రజానికం. 5 ఏళ్ళు నువ్వు ఉంటావు, అటు తర్వాత 5 ఏళ్ళు వేరే వాళ్ళు వస్తారు. 5 ఏళ్ల తర్వాత ఏం చేస్తావు అంటే అధికార పార్టీలో ఉండే వాళ్ళకి కళ్ళు మిన్ను కానరావు. అది ఏ పార్టీకైనా సరే నేను చెప్తున్నది అదే అంశమే. కానీ ఇప్పుడున్న పరిస్థితి స్థితిగతుల ప్రకారం చూస్తే పులివెందుల్లో హల్చల్ రాజకీయం, పులివెందుల్లో వైసీపీ గమ్మత్తుగా ఉంది. అటు తర్వాత టీడీపీ నాయకులు వాళ్ళు గలాట చేసేందుకు సిద్ధం అవుతూ ఉన్నారు. ఏ విషయమైనా సరే సిద్ధమా అన్నట్టు కొనసాగుతూ ఉన్నారు. అంటే అధికారం మీది ఉంటే, అధికారం నాది ఉంటే, అధికారం ఏ పార్టీది ఉంటే మనం ఏమైనా చేయొచ్చు అనే సిద్ధాంతం. ఇది రాజకీయం. ఎవరైనా ఎక్కడైనా చోటామోటా నాయకులు హల్చల్ చేసే రాజకీయం. తెలుగుదేశం పార్టీలో ఒకనొక టైంలో ఈ చోటా నాయకులు ఊళ్ళు విడిచి వెళ్ళారు. ఈ చోటా నాయకులు ఎంత భయం భయంగా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బయట తిరిగారు. ఆ చోటా నాయకులు ఇప్పుడు బయటికి వచ్చారు. అదే పందా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం అధికార పార్టీ తెలుగుదేశం వచ్చింది. తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈ చోటా నాయకులు ముందుకు వస్తూ ఉన్నారు. దాడులు అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఇది పక్కన పెడదాం. వైసీపీ ప్రభుత్వంలో ఏమి హల్చల్ రాజకీయం చేశారు, ఎంత హల్చల్ రాజకీయం చేశారు అంటే ఆ చోటా మోటా నాయకులు ఇప్పుడు కనుమరుగు అయ్యారు. మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు. అసలు ముఖ్యంగా పులివెందుల్లోని పార్నపల్లె అదే పూలంగల వద్ద ఛాలెంజ్లు విసురుకున్నారు. విసురుకున్న నాయకులు చట్టాపట్టాలు లేవు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరు ఏమి సాహసాలు చేశారో అన్ని సాహసాలు చేశారు. ఇప్పుడు ప్రభుత్వం లేదు, గమ్మున ఎక్కడో గలమెత్తకుండా కూర్చున్నారు. ఎందుకు అంటే అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చింది కనుక. ఇది ప్రజానికం గమనించాలి. పులివెందుల ప్రజానికం, ఏ పార్టీ ఎక్కడ పార్టీ వచ్చింది కరెక్టే, దౌర్జన్యాల కాదు నిలయం, ఆస్తిపాస్తుల కాదు నిలయం, కార్యకర్తలకు సంపాదించుకునేదానికి కాదు నిలయం, నాయకులు సంపాదించుకునేదానికి కాదు నిలయం. ఈ తప్పే వైకాపా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడు. ఈ తప్పే ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందా అనేది ఆలోచించుకోవాల్సిన అంశం. ఇటీవల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ దౌర్జన్యాలు ఎక్కువ అయ్యాయి అని ట్రిపుల్ IT కానుంచి అటు తర్వాత ఈరోజు ఏదో ఆస్తి తగాదా కానుంచి పోలీస్ స్టేషన్ల వరకు ఏదో జరుగుతుంది, ఏదో దౌర్జన్యం జరుగుతుంది అనే సందేశం పులివెందుల టీడీపీ నేతలు ఇస్తున్నారా? ఆలోచించండి. ఎవరికైనా సరే వైకాపా నేతలు కావచ్చు, తెలుగుదేశం నేతలు కావచ్చు, అటు తర్వాత కాంగ్రెస్ నేతలు కావచ్చు, మీరు పద్ధతి ప్రకారం పని చేసుకుంటే జరుగుతుంది. ఎంతమందిని నేను చూశా, ఎంతమందిని కార్యకర్తలను చూసినా, ఎంతమంది నాయకులు చూశా. మీరు అంతా కూడా పద్ధతి ప్రకారం పరిపాలన చేసుకోండి. మీ ప్రభుత్వం ఉంది అని వీధి అమ్మడిపడి దౌర్జన్యాలు కాదు, మీ ప్రభుత్వం లేదు అని గూట్లో దూరుకోవడం కాదు. ప్రభుత్వం లేనప్పుడు మగోడివి కదా, మీరు పులివెందుల నాయకులు కదా, ప్రభుత్వాలతో పనేముంది? ఏం జరుగుతుంది పులివెందుల రాజకీయం? మీ ప్రభుత్వం వచ్చింది అని చెప్పేసి మీ దౌర్జన్యాలు, వేరే ప్రభుత్వం వస్తుంది అని చెప్పేసి మీరు దౌర్జన్యాలు ఆపుతారా? రౌడిజం గుండాయిజం అప్పుడు చేశారు, రౌడిజం గుండాయిజం ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు రౌడిజం గుండాయిజం చేస్తున్న వాళ్ళు ఎక్కడ ఉన్నారు మాకు తెలియదా? ఇవన్నీ గుర్తించాల్సిన అంశం. ఇది తెలుగుదేశం ప్రభుత్వాన్ని కించపరచడానికో వైకాపా ప్రభుత్వాన్ని కించపరచడానికో నేను చెప్పలేదు. పులివెందుల ప్రజానికం అభివృద్ధిపై దృష్టి సారించండి. పులివెందుల ప్రజానికం నమ్మకంపై దృష్టి సారించండి. మున్సిపాలిటీ పులివెందుల అభివృద్ధిపై అందరూ వైకాపా అయితేనేమి, అటు తర్వాత కాంగ్రెస్ అయితేనేమి, అటు తర్వాత తెలుగుదేశం అయితేనేమి, దానిపై దృష్టి సారించండి. మా ప్రభుత్వం వచ్చిందని జాగీరు రాజకీయం, వాళ్ళ ప్రభుత్వం వచ్చిందని జాగీరు రాజకీయం ఎవరు చేయమన్నారు? మీరు చూశారు, ఎవరు జాగీరు కాదు. జాగ్రత్త.
జనాలు సీరియస్ అయితే ఏం జరుగుతుందో అనేది ఆలోచించుకొని రాజకీయం చేయండి అనేది నా ఈ సందేశం. ఎందుకు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందుల్లో తెలుగుదేశం కార్యకర్తలపైన, అటు తర్వాత వైకాపా కార్యకర్తలపైన, అటు తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నాకు ఇచ్చిన సమాచారంతో నేను ఈ వీడియో చేశా. అనేదా ఇది ఎవరిని కించపరచడానికి, ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని నేను విమర్శించడానికి నేను ఈ వీడియో చేయలేదు. రాజకీయం ఇప్పుడు రాజకీయం ఉండదు, అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది. అప్పు కూడా దొరకదు ఏ రాజకీయ నాయకుడికి, అప్పుల పాలు అవుతాడు. నేను చూస్తున్నా ఈ రాజకీయం గత 40 ఏళ్ల నుంచి. ఆలోచించుకోండి. యచ్చలు రాజకీయం వద్దు, యచ్చలు పడే నాయకులు వద్దు, కార్యకర్తలు వద్దు. ఒక్కసారి ఆలోచించుకోండి అనేది నా ఈ చిన్న వీడియో. చెప్తున్నా కదా, నాకు తెలిసిన నాకు సమాచారం అందిన ప్రకారం నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.